Namaste. If there is a prophet among you, I, the Lord, will make myself known to him in a vision. I will speak with him in a dream. From the Bible. బైబిల్లో చెప్పినట్టు మీలో ప్రవక్త ఉండి ఉంటే భగవంతుణ్ణైన నేను మీ యొక్క విజన్లో కనపడి మీ కలలో మాట్లాడేవాడిని. తాంత్రిక యాడమ్కి ఒక రోబ్ అంటే పొడవాటి టవల్ లాంటిదిచ్చి ఒక ఖరీదైన కొవ్వొత్తులతో వెలిగించి ఉన్న బాత్రూంలోకి తీసుకుని వెళ్ళింది. నేను వచ్చే ముందు షవర్ చేసి వచ్చాను అని గొనుక్కున్నాడు. తాంత్రిక యాడమ్ వైపు తిరిగి ముసుగు లోపల ఉన్న కళ్లతో నవ్వుతూ, ఇది శుభ్రతకి సంబంధించింది కాదు, ఇది నీ ఉద్దేశమునకు సంబంధించినది. ఈ స్నానం నువ్వు చేసిన షవర్కి తేడా ఉంది. షవర్లో నువ్వు బాప్టైజ్ అవ్వవు కదా అని యాడమ్ సమాధానం కోసం ఎదురు చూడకుండా బాత్ టబ్లోకి దిగమని సైగ చేసింది. యాడమ్ వేడి నీళ్లు కల బాత్ టబ్లోకి దిగి కళ్ళు మూసుకుని ఆ నీటి స్పర్శకి కరిగిపోతున్న అనుభూతిని పొందుతున్నాడు. తాంత్రిక ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. బాత్ టబ్లో బాత్ అంటే తల్లి గర్భంలో ఉన్నట్టు. పునర్జననంనకు ఆదర్శవంతమైన ప్రిపరేషన్. పునర్జననం. మెర్లిన్ దీని గురించి ఏదో చెప్పిన గుర్తుంది యాడమ్కి. తాంత్రిక కూడా తయారయ్యి బాత్ టబ్లోకి దిగింది. ఆమె మేలి ముసుగు మాత్రం అలాగే ఉంది. ఆమె శరీరం దూదిపింజలాగా, ఫోటోషాప్ చేసిన హార్డ్ బాడీలాగా లేదు. సహజత్వంలో ఉన్న రియల్ ఉమెన్లాగా ఉంది. షీజ్ మ్యాగ్నిఫిసెంట్ అనుకున్నాడు యాడమ్. మరలా యాడమ్ పెనిస్ ఎరెక్ట్ అవ్వడం మొదలయ్యింది. నిజమే, తాను ఆమె దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉన్నాను. Thank God, వాటర్లో ఉన్న సోప్ బబుల్స్ వలన తాంత్రిక కనిపెట్టలేదు అనుకుంటూ యాడమ్ బుర్ర తిప్పుకున్నాడు. తాంత్రిక కమాండ్ చేసినట్టు ఈ విధంగా చెప్పింది. ఎప్పుడూ గాడెస్ని చూసి ముఖం తిప్పుకోవద్దు. అది ఒక అమర్యాదకర చర్య. నేకెడ్గా ఉన్న ప్రతి స్త్రీ కూడా ఒక దేవత. ఆ శక్తి నిన్నిప్పుడు నింపుతుంది. ఆడమ్ మాట మారుస్తూ, నువ్వు నన్ను ఎందుకు నీ ముఖం చూడనివ్వవు అని ప్రశ్నించాడు. తాంత్రిక ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది.
నువ్వు నా ముఖం చూస్తే నన్ను ఒక స్త్రీగా గుర్తిస్తావు. ఈ ముసుగు వలన నేను ఏ స్త్రీనైనా కావచ్చు. నేను దేవత యొక్క స్వరూపముని ఇప్పుడు. నువ్వు ఒక దేవతతో మేకింగ్ లవ్లో ఉంటే నువ్వు ఒక దేవుడు అవుతావు. ఆడమ్కి అర్థం కాలేదు. నేను నీలో మగతనంను రెచ్చగొట్టాలనుకోవటం లేదు. నీలో గాడ్ హెడ్ అంటే దైవత్వాన్ని ప్రేరేపించడానికి చూస్తున్నాను. విశ్వంలో పురుషశక్తిని పురాతన కాలంలో శివశక్తిగా పిలిచేవారు. ఓ అని సనుగుతూ, పోనీ నీ పేరైనా చెప్పు అని అడిగాడు ఆడమ్. విశ్వంలో స్త్రీ శక్తికి ఎన్నో పేర్లు ఉన్నాయి. అందులో ఒకటి శక్తి. నువ్వు నన్ను శక్తి అని పిలవవచ్చు నీకు నచ్చితే. ఆడమ్ కళ్ళు మూసుకుని ఆమెతో సెక్స్ అంటే తన లెవెల్లో తనకున్న అండర్స్టాండింగ్తో సెక్స్ని ఊహించుకోసాగాడు. ఇంతలో తాంత్రిక నా వీపు రుద్దుతావా అని అడిగింది. ఆడమ్ కళ్ళు విప్పి ఓ ష్యూర్ అంటాడు. అయితే తాంత్రిక అతని కళ్ళల్లోకి చూసిన విధానం బట్టి ఆడమ్ ఏమి ఆలోచిస్తున్నాడో ఆమెకి అర్థమైందని ఆడమ్కి కూడా అర్థమవుతుంది. అతను చాలా కోరికతో ఆమె వీపు తాకుతాడు. చాలా సహజంగా ఆమె ఛాతీ పక్క భాగాన్ని తాకాడు. ఆమె దృఢంగా డిసప్రూవ్ చేసింది. ఇంక చాలు అని చెప్పి అతని వైపు తిరిగి మృదువైన గొంతుతో మృదువైన కళ్లతో thank you అని చెప్పింది. అతని చేయి తీసుకుని చూస్తూ అంది, ఇంత గట్టిగా ట్రై చేయకు. నిజంగా మేకింగ్ లవ్ అంటే ఎదుటి వ్యక్తిని ఇంప్రెస్ చేయడమో ప్లీజ్ చేయడమో కాదు. నువ్వు ఎక్స్ప్రెస్ చేయాలనుకున్న ప్రేమ అది. అది చాలా అంతరాంతరాల్లో ఉండే ఫీలింగ్, చాలా సున్నితమైన షిఫ్ట్. కానీ ఆ షిఫ్ట్ చాలు ఎంత తేడా రావడానికి అని చెప్తుంది. ఆడమ్కి తాంత్రిక ఏం చెప్పిందో సరిగా అర్థం కాలేదు. కానీ ఆమె పెట్టిన ఏదో పరీక్షలో తను ఫెయిల్ అయ్యానని అర్థం అయ్యింది. ఆమె బాత్ టబ్లోంచి బయటకు వస్తూ అతనితో ఇంకా ఈ విధంగా కళ్లతో టీజ్ చేస్తున్నట్టు చెప్పింది. నువ్వు ప్రపంచంలో అతిపెద్ద శక్తివంతమైన మగవాడివి కావచ్చు, కానీ నువ్వు ఇక్కడ అసలైన అతిపెద్ద శక్తి ఎక్కడ ఉంటుందో నేర్చుకోవడానికి వచ్చావు.
Dreams are wishes of the soul, as said by Heraclius. Heraclius చెప్పినట్టు మన కలలు మన ఆత్మ యొక్క కోరికలు.
తాంత్రిక మేడపైన ఉన్న బెడ్రూంలో ప్లాట్ఫామ్లాగా ఉన్న మంచంపై కొన్ని తలగడల ఆసరా తీసుకుని కూర్చుని ఉంది. తన మేలి ముసుగు మార్చుకుంది. ఇప్పుడు ఒక నల్లని క్లాత్తో తన ముఖం మాత్రమే కాదు, శరీరపు పైభాగం అంతా దాచివేసింది. దీనివలన యాడమ్కి తాంత్రిక తన కాళ్ల మధ్య జననాంగమును రెండు చేతులతో డిస్ప్లే చేయడాన్ని చూడగలిగాడు. ఆమె అడిగింది, నువ్వు ఏం చూస్తున్నావు అని. నేను యోని చూస్తున్నాను అని అన్నాడు యాడమ్. ఇంకా ఏం చూస్తున్నావు అని సమ్మతి ఇస్తున్నట్టు అడిగింది. యాడమ్ అన్నాడు, అంటే నీ ఉద్దేశం ఏమిటి? మరింత క్లినికల్గా చూడు అంటూ లేబియాపై సున్నితంగా వేల్తో రాస్తూ అడిగింది, దీనిని ఏమంటావు అని. ఓ అదా, నేను మర్మాంగమును చూస్తున్నాను. ఇంకా వ్యంగ్య భాషలో పుస్సి, ట్వాట్ చూస్తున్నాను అంటాడు. ఇంకా లాలనగా ఇంకా ఏమని పిలుస్తావు అని అడిగింది తాంత్రిక. యాడమ్ మైండ్లో అన్ని డర్టీ పదాలు మెదిలాయి. కానీ ఏ పదాలు బయటికి చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడు. అటువంటి దేవతాశక్తి కల స్త్రీ సమక్షంలో ఇటువంటి డర్టీ పదాలు ఎలా మాట్లాడగలడు? తాంత్రిక చెప్పడం మొదలుపెట్టింది. మనం కొన్ని రకాలుగా చెప్పాలంటే కంప్యూటర్ లాంటి వాళ్ళం. ప్రతి విషయం కూడా మనం ఎలా ప్రోగ్రామింగ్ చేయబడితే అలాగే చూస్తాం. Like garbage in garbage out లాగా. మనం దేనికైనా ఇచ్చే పేరును బట్టి మనం వాటికిచ్చే విలువ తెలుస్తుంది. నువ్వు మర్మాంగం, పుస్సి, ట్వాట్ మొదలైన పదాలు వాడుతున్న శరీర భాగాన్ని ఒరిజినల్ బ్లెస్సింగ్గా చూస్తాను నేను. ప్రపంచమునకు ఆరంభంగా చూస్తాను. మనం ఈ జన్మలోకి అడుగు పెట్టాలంటే అది స్వర్గపు ద్వారం. హోలీ గ్రేల్ కలిగి ఉన్న అద్భుత ఇంద్రజాల పాత్రగా చూస్తాను. ఆమె డిమాన్స్ట్రేషన్తో యాడమ్ దేనికి అడ్డంగా వాదించలేకపోయాడు మెర్లిన్తో వాదించినట్టు. పురాతన సంస్కృత భాషలో దీనిని యోని అంటారు. అంటే అర్థం మూలం, ఆరంభం, గర్భం, ఉత్పత్తి స్థానం, పవిత్ర స్థలం అని. ఒక మగవాడు స్త్రీ యొక్క పవిత్ర స్థలంలోకి ప్రవేశిస్తున్నాడు అంటే ఆ పురుషుడు దైవిక రాజ్యంలోకి ప్రవేశిస్తున్నట్టు. అక్కడ మ్యాజిక్ ఎప్పుడైనా జరగవచ్చు. గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ లాగా, గాడ్ ఇన్ గాడ్ అవుట్ లాగా. పేర్లో ఏముంది? పేర్లోనే అంతా ఉంది అని తాంత్రిక చెప్పింది.
ఆమె తన కళ్ళు మూసుకుని దీర్ఘ శ్వాసలు తీసుకుంటూ మూలుగుతూ శరీరాన్ని మారిన ట్రైబల్ డ్రమ్ సంగీతానికి అనుగుణంగా మూవ్ చేయడం మొదలుపెట్టింది. తాంత్రిక హస్తప్రయోగం మొదలుపెట్టింది. ఆమె యొక్క పవిత్ర స్థలంలో వచ్చే ఫ్లూయిడ్స్తో స్వర్గపు ద్వారమును అభిషేకం చేసే విధానం చూసి ఆడమ్ ఆశ్చర్యచకితుడయ్యాడు. ఈసారి విచిత్రంగా అతని కాళ్ల మధ్య కదలిక రాలేదు. అతని ఛాతీలో కన్స్ట్రిక్షన్ వచ్చి, గొంతులో ఎమోషన్ వచ్చి కళ్ళు తడవడం మొదలైంది. అతనికి తన భార్య మొదటి బిడ్డకి జన్మనివ్వడం గుర్తు వచ్చింది. అప్పుడు ఆడమ్కి అర్థమయ్యింది, యోనిని పుస్సి అని కాకుండా ఉత్పత్తి స్థానం, పవిత్ర స్థలం అని ఎందుకంటారో. సడన్గా తాంత్రిక తనని గమనిస్తున్నదని ఆడమ్కి అర్థమైంది. వెంటనే ఆడమ్ బుర్ర తిప్పుకున్నాడు. తాంత్రిక ఆజ్ఞాపిస్తున్నట్టు చెప్పింది భావావేశమైన గొంతుతో, నో, ఎప్పుడూ నీ కళ్ళను తిప్పుకోవద్దు. ఒక దేవత పవిత్రమైన జీవశక్తిని ఇన్వోక్ చేస్తున్నప్పుడు కళ్ళు తిప్పుకోవడం అంటే అసహించుకుంటున్నట్టు. ఇలాంటి అద్భుతం గమనించడానికి ప్రివిలేజ్ ఉండాలి. ఫీస్ట్ your eyes అని చెప్తుంది. మరలా తిరిగి తాంత్రిక కళ్ళు మూసుకుని తనని పరవశింప చేసుకోవడం కంటిన్యూ చేసింది. కొద్దిసేపటి తర్వాత నెమ్మదిస్తూ తిరిగి మాట్లాడడం మొదలుపెట్టింది. ఒక స్త్రీ క్లిటోరిస్లో శరీరంలో మిగిలిన అన్ని భాగాల కన్నా అతి ఎక్కువగా నరాల కొనలుంటాయి. ఇది వేలి కొనల కన్నా, నాలిక కన్నా, పెదాల కన్నా సున్నితంగా ఉంటుంది. పీనిస్ కన్నా అతి చిన్నదైన పీనిస్ కన్నా రెండింతల నరాలు కొనలుంటాయి. క్లిటోరిస్కి ఒకటే పర్పస్, అదే పారవశ్యం. పితృస్వామ్య మతాలు స్త్రీ యొక్క లైంగిక శక్తిని చూసి భయపడి దానిని చెడుగా చిత్రీకరించారు. దానిపై కంట్రోల్ పెట్టారు. స్త్రీలకు కొన్ని వందల సంవత్సరాల క్రితం వరకు యూరప్లో సున్తీ చేసి స్త్రీలను అణగదొక్కేవారు. ఇప్పటికీ ప్రపంచంలో చాలా ప్రదేశాలలో ఇది ఉంది. శాస్త్రవేత్తలు కూడా స్త్రీలకి పారవస్యం ఉండదు అని నమ్మేవారు. నీకు ఆశ్చర్యంగా అనిపిస్తున్నదా? వాస్తవంగా శరీరంలో ఇంకా ఏ అవయవాల్ని డిస్టార్ట్ చేసి సప్రెస్ చేశారో అని. తిరిగి తాంత్రిక తనను ప్రేరేపించుకోవడం మొదలుపెట్టింది. మరలా పారవస్యం శిఖరం చేరుకోబోయే ముందు ఆపి, తను ఏం అనుభవిస్తున్నాదో తెలుసుకోగోరుతున్నావా అని అడిగి, కీప్ లుకింగ్ ఎట్ మీ అని అంది తాంత్రిక. దానర్థం ఏమిటి అని ఆడమ్ అడిగే లోపల మరలా తాంత్రిక తనని పరవశింపచేసుకోవడం మొదలుపెట్టింది. కొద్దిసేపటి తర్వాత కళ్ళలోకి చూడు అంది తాంత్రిక.
అప్పటికి తాంత్రిక కళ్ళు మూసుకుని ఉంది. పూర్తి శిఖరాగ్రం చేరుకున్న తర్వాత తాంత్రిక కళ్ళు తెరిచింది. వారిద్దరి కనులు కలిసిన క్షణంలో ఆమె యొక్క తన్మయత్వ పారవస్యము అతని కళ్లలోకి ప్రసరించింది. అనూహ్యంగా, అసంకల్పితంగా ఆడంలో మెలికలు మొదలై ఆమె యొక్క ఆర్గాజం ఆడమ్ అనుభవించాడు.
What we believe creates our reality. Freedom begins in the mind. Let us manifest freedom in the mind. మనం ఏదైతే నమ్ముతామో అదే మన వాస్తవం అవుతుంది. స్వేచ్ఛ మైండ్లో మొదలవుతుంది. మన మైండ్లో స్వేచ్ఛని మేనిఫెస్ట్ చేద్దాం. తాంత్రిక బెడ్ మీద నుంచి లేచి ఒక వైట్ రోబ్లో తన శరీరంను చుట్టుకుంటూ ఇప్పుడు నీ వంతు అంటుంది ఆడమ్తో. ఆడమ్కి అసలు ఏమైందో అర్థం కావటం లేదు. కళ్ళ ద్వారా ఒక లుక్తో ఆర్గాజం ట్రాన్స్ఫర్ ఎలా జరుగుతుంది? ఏంటి ఇప్పుడు నా టర్నా అంటాడు. తాంత్రిక అంటుంది, అవును ఇప్పుడు నీ వంతు. నిన్ను నువ్వు పారవస్యం చెందించుకోవాలి. ఆడమ్ అడుగుతాడు, అంటే ఇప్పుడు నేను హస్తప్రయోగం చేసుకోవాలా? తాంత్రిక తన యొక్క ఆర్గాజం శక్తి యొక్క ప్రకాశంతో వెలిగిపోతూ చెప్తుంది, అవును ఇప్పుడే. ఆడమ్ నర్వస్నెస్తో ఇబ్బందిగా కదులుతూ ఇప్పుడు హస్తప్రయోగం, అది ఇలాంటి గాడెస్ ముందు అని లోపల అనుకుంటూ బయటికి తరువాత అంటాడు. తాంత్రిక అంటుంది, నాకు అర్థమైంది, నీకు అంతరాంతరాలలో నిన్ను నువ్వు పారవస్యం చెందించుకోవడం తప్పుగా భావిస్తున్నావు. ఈ విషయాన్ని నైస్ పీపుల్ చెయ్యరు అని అనుకుంటున్నావు. ఆడమ్ నిరసన తెలుపుతున్నట్టు, అదేం కాదు, నేను ఇంతకు ముందు వేరే వాళ్ళు చూస్తుండగా చేశా, కానీ. తాంత్రిక చెయ్యెత్తి that's all right అని అతనికి ఎక్స్క్యూజెస్కి ఫుల్ స్టాప్ పెడుతూ ఈ విధంగా అన్నది. నా శరీరాన్ని పారవస్యపు దైవిక జీవశక్తితో నింపుకోవడాన్ని ఒక ఆశీర్వచనంగా భావిస్తాను. దీని గురించి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నిజానికి ఇది ప్రౌడ్గా ఫీల్ అవ్వవలసిన విషయం. నా పారవస్యం, నా ఆర్గాజం భగవంతుడిచ్చిన వరంగా భావిస్తాను. నాకు తెలుసు నువ్వు ఆ విధంగా భావించటం లేదని, కానీ నువ్వు కూడా ముందు ముందు అలా భావిస్తావు అంటుంది తాంత్రిక.
కొద్ది నిమిషాల తర్వాత ఆడమ్ నేకెడ్గా మారి బెడ్ మీద పడుకున్నాడు. అతను మరొక టెస్ట్ ఫెయిల్ అవడంను ఊహించలేకపోతున్నాడు. ఆమె తన కళ్ళు మూసుకుని ఇన్నర్ గైడెన్స్ వినసాగింది. కొద్దిసేపటి తర్వాత తాంత్రిక మాట్లాడటం మొదలుపెట్టింది. నీవు మొదటగా నేర్చుకోవలసింది నీ కాళ్ల మధ్య కాక్ ఉందని మర్చిపో. నీ పీనిస్ ఎరెక్షన్ని ఒక కాంతి దండంగా చూడు. హిందూ దేవుడైన శివుడు ఇలా అంటూ ఉంటాడు, ఎక్కడైతే ఎరెక్ట్ పీనిస్ ఉంటుందో అక్కడ నేనుంటాను. భారతదేశ భూభాగం మొత్తం వందల వేల సంఖ్యలో నిట్ట నిలువుగా ఉన్న లింగాలుంటాయి. ఇవి భగవంతుని పీనిస్ని రిప్రజెంట్ చేస్తాయి. సంస్కృతంలో లింగమంటే కాంతి దండం. తాంత్రిక కళ్ళు మూసుకుని తన చేతులు రుద్దుకుని ఆడమ్ లింప్ పెనిస్కి దగ్గరగా పెట్టింది. ఆమె చేతుల నుండి ప్రవహించిన వేడికి ఆడమ్ పీనిస్ ఎరెక్షన్లోకి రావడం మొదలైంది. తాంత్రిక మాట్లాడటం మొదలుపెట్టింది. భారతదేశంలో ప్రజలు ఈ లింగాకార విగ్రహాలను, దైవిక ఫాలస్ లను పవిత్ర స్థలంగా భావించి అక్కడ సమర్పణ చేస్తూ ఉంటారు. ఫాలస్ అంటే సంతానోత్పత్తి కల ఎరెక్ట్ అయిన పీనిస్ అని అర్థం. భారతీయులు నమ్మేది ఏమిటంటే ప్రపంచమంతా భగవంతుడు, దేవతల యొక్క పురుషశక్తి మరియు స్త్రీ శక్తుల సంగమం వలన ఏర్పడినదని. అందువలన వారు భగవంతుని లింగమును, దేవత యోనిని విశ్వసూత్రాలకి సింబల్స్గా భావిస్తారు. భారతీయులకి సృష్టి అంటే ఒక సెక్సీ స్టోరీ. మనం ఏమో భారతీయ దేవుళ్లను ఎక్స్ రేటెడ్గా అనుకుంటాం. అయితే తాంత్రిక చేతుల వలన ఆడమ్ డిస్ట్రాక్ట్ అవుతున్నాడు. ఆమె చెప్పింది పూర్తిగా ఫాలో అవలేకపోతున్నాడు. ఏమిటి, ఎక్స్ రేటెడ్ గాడ్సా? ఈ లోపల ఆడమ్లోకి రావడం మొదలయ్యింది. తాంత్రిక చెప్పడం కంటిన్యూ చేసింది. తంత్రాలోని పురాతన టీచింగ్స్ ప్రకారము ఏ సంఘమైతే పురుష మరియు స్త్రీ జననాంగాలు దైవిక సూత్రమునకు సింబల్స్గా చూస్తారో, పవిత్ర పరికరాలుగా చూస్తారో ఆ సంఘం పరిడవిల్లుతుంది. ఇప్పుడు ఆడమ్ యొక్క పీనిస్ స్వతహాగా పూర్తిగా ఎరెక్షన్లోకి వచ్చింది. తాంత్రిక దీనికోసం వేచి ఉందని అర్థమయ్యింది. తాంత్రిక తన చేతుల్ని ప్రేయర్ పోస్చర్లో పెట్టి వంగి లింగంను సంబోధిస్తూ ఇలా పలికింది. I bow to Shiva, the masculine principle that combines and recombines with the feminine principle to create worlds without end.
నేను శివుడికి నమస్కరిస్తున్నాను. ఏదైతే ప్రపంచాలకి అంతం లేకుండా కొనసాగించడానికి మరల మరల సంగమిస్తున్న పురుష మరియు స్త్రీ సూత్రములకు నమస్కరిస్తున్నాను. తాంత్రిక కళ్ళెత్తి ఆడమ్ ముఖం వైపు చూస్తూ, పురాతన కాలంలోని ఈజిప్ట్లో ఎరెక్షన్తో ఉన్న ఫారోలని భగవంతుడు విజిట్ చేశాడు అన్నదానికి సింబల్స్గా చెప్తారు. తాంత్రిక చేతుల్లోకి ఒక సువాసన కలిగించే ఆయిల్ తీసుకుని కళ్ళు మూసుకుని రుద్దుకుంటూ ఈ విధంగా అన్నది. ఇనిషియేట్ నీ పవిత్ర ఫాలస్, నీ కాంతి దండమును, నీ జీవమును అభిషేకము చేయుచున్నాను. ఆమె యొక్క గంభీరత్వం ముందు ఆడమ్ భయపడ్డాడు. ఆమె కళ్ళు తెరిచి చేతివేళ్లతో ఆడమ్ ఎరెక్షన్ మీదుగా పోనిస్తూ ఇలా అన్నది. దీర్ఘంగా శ్వాస తీసుకుని రిలాక్స్ అవ్వు. ఆమె చాంటింగ్ స్టార్ట్ చేసింది. ఆమె శరీరమంతా సౌండ్తో నిండిపోగా ఆడమ్ శరీరంలోకి ఆమె చేతుల ద్వారా సూక్ష్మశక్తి ప్రవేశించడం మొదలైంది. తాంత్రిక చేతులు ముందుకు వెనుకకు ఆడమ్ యొక్క లింగం షాఫ్ట్ పై వ్యతిరేక దిశలలో కదుపుతూ ఇలా చెప్పడం కంటిన్యూ చేసింది. పూర్వీకులు లింగంను 64 పద్ధతుల్లో మసాజ్ చేయడం నేర్పించేవారు. ఈ లింగం అనేది శరీరానికి సంబంధించిన హోలోగ్రామ్. ఈ లింగం పైన ఉన్న కొన్ని బిందువులు వెన్నుముకలోని చక్రాస్కి అనుబంధంగా ఉంటాయి అని చెబుతూ లింగంపై 2 పాయింట్లను నొక్కగానే అతని శరీరంలో కంపనం మొదలైనది. ఇలా చెప్పడం కంటిన్యూ చేసింది తాంత్రిక. ఒకసారి ఊహించుకో, మన పూర్వీకులు ఏమి అనుభూతి చెందేవారో. ఎంతో రిఫైన్డ్ మరియు సొఫిస్టికేటెడ్ ప్లెజర్ను అనుభూతి చెందేవారు. వారికి లైంగిక అవయవాలకి 2 పర్పస్లుండేవి. సృష్టించడం అనేది ద్వితీయమైన పర్పస్. ప్రాథమిక పర్పస్ ఏమిటంటే దేవుని యొక్క రాజ్యమునకు కనెక్ట్ అవడము. ఆడమ్ ఎప్పుడూ ఇటువంటి అర్థం చేసుకోగల సెన్సేషన్ ఎక్స్పీరియన్స్ పొందలేదు. తాంత్రిక శ్వాసించమని గుర్తు చేసింది. అతని థ్రస్టింగ్ ఫ్రంటిక్గా మారింది. ఆమె చేతులు తీసివేసింది. ఆడమ్ ప్రశ్నిస్తున్నట్టుగా చూశాడు. తాంత్రిక వివరించడం మొదలుపెట్టింది. ఒసైరిస్ యొక్క బంగారు ఫాలస్ కావాలంటే నువ్వు నిన్ను రీప్రోగ్రామ్ చేసుకోవాలి ఎజాక్యులేట్ అనే కోరికకి సంబంధించి. నువ్వు నేర్చుకోవలసింది ఏమిటంటే ఎజాక్యులేట్ చేయకుండా ఆర్గాజం పొందాలి.
వాట్? అన్నాడు ఆడమ్ అర్థం కానట్టుగా. తాంత్రిక చెప్పడం మొదలెట్టింది. మన పూర్వీకులకి ఇదే బేసిక్ ట్రైనింగ్. ప్రస్తుతం మగవారికి ఈ కెపాసిటీ ఒక పరదేశ సంబంధమైన విచిత్రమైన సెక్సువల్ మాస్టరీగా అనిపిస్తుంది. అయితే ఈ మాస్టరీని సంపాదించలేకపోతే నీ లైంగిక అవయవాలకి నువ్వు పనివాడివి. జీవమునకు విత్తనాలు వేసేవాడివి. నువ్వు ఎజాక్యులేట్ చేస్తావు, సృష్టిస్తావు, భూమికి బందీవై ఉంటావు. అసలైన సత్యాన్ని రుచి చూడకుండానే, అసలైన స్వర్గాన్ని చేరకుండానే, భగవంతునితో మాట్లాడకుండానే ఇలానే ఉండిపోతావు. కనుమరుగవుతున్న ఆడమ్ ఎరెక్షన్కి నమస్కరిస్తూ శివ వెళ్ళిపోయాడు అంది తాంత్రిక. ఇంకా ఇలా చెప్పడం కొనసాగించింది. ప్రతి ఎరెక్షన్ కూడా భగవంతుని యొక్క విజిటేషన్. నీవు భగవంతుని శక్తికి అతిథివి మాత్రమే. అది వస్తున్నప్పుడు స్వాగతించు మరియు వెళ్ళిపోతున్నప్పుడు సాగనంపు. మరల రమ్మని చెప్పు. నువ్వు దయగల అతిథివైతే శివ మరలా మరలా వస్తూనే ఉంటాడు. నీకు మరలా మరలా ప్లెజర్ కలిగిస్తూనే ఉంటాడు. నీవు నిజంగా కోరుకుంటే నీకెన్నో అద్భుతాలు చూపిస్తాడు. తాంత్రిక లేచి నిల్చొని టవల్ తీసుకుని చేతులు తుడుచుకుంటూ, లేట్ అవుతున్నది, ఈ వీకెండ్లో ఇంకా ఎన్నో నేర్చుకోవాలి, కొంతసేపు నిద్రపో అని చెప్పి గుమ్మం వైపు నడిచింది. ఆడమ్ నిట్టూరుస్తూ, నువ్వు ఎక్కడ పడుకుంటావు అని అడిగాడు. ఆడమ్కి ఒక్కడే పడుకోవడం ఇష్టం లేక, ఆమెని వదిలి ఉండడం ఇష్టం లేక. తాంత్రిక ఇలా చెప్పింది. ఈ ఇంటిలో చాలా బెడ్స్ ఉన్నాయి. నేను ఏదో ఒకటి చూసుకుంటాను. స్వీట్ డ్రీమ్స్ శివ అని చెప్పి వంగి నమస్కరించింది. ఆడమ్ కూడా వంగి గుడ్ నైట్ శక్తి అని నమస్కరించి తలెత్తి చూశాడు. కానీ అప్పటికే ఆమె వెళ్ళిపోయింది. Thank you.